అట్లనే ఇప్పుడు ఈ వీసీలో మనకు ఆ, మనకి ఏదైతే పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి ఏడిఏలు, మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు, అదేవిధంగా విఏఏలు విఏఏలు ఉన్నారు కదండి, విఏఏలు, అట్లనే మార్క్ఫెడ్కి సంబంధించినటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ, అట్లనే ప్యాక్స్కి సంబంధించినటువంటి ఉద్యోగులు, ఈ మనం ఏదైతే కన్వర్జెన్స్లో టొబాకో ప్రొక్యూర్మెంట్ చేస్తున్నామో దీనికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ వీసీలో ఉన్నారు. సో సార్, ఫస్ట్లీ మనం ఫార్మర్స్ దగ్గర మనం ఇప్పటిదాకా కొనగలిగాము. డెబ్బై ఏడు మెట్రిక్ టన్నులు మనం కొన్నాము. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బు కూడా అరవై ఎనిమిది లక్షలు డబ్బు రియలైజ్ అయింది వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది. అక్కడ స్టాంపెడ్ చేయడం కానీ, క్రౌడ్గా ఫార్మేషన్ కావడం కానీ ఆ, అలా లేదు. ఆర్గనైజ్డ్గా షెడ్యూల్ ప్రకారం ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. రైతుల్లో పూర్తిగా భరోసా ఉంది, ఖచ్చితంగా కొంటారు అనే పూర్తి నమ్మకం ఉంది.
చాలా మనకి యాక్చువల్స్ కి ఆ ఎక్విప్మెంట్ షో చేసేదానికి కంప్లీట్ గా డిఫరెన్స్ ఉంది.
ఉమ్.
మన అడ్వైజర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో కూడా ఒకసారి డిస్కస్ చేసి.
దాంట్లో more than one hundred crores day మనకి క్రెడిట్ బ్యాంక్ అకౌంట్లో కూడా వచ్చేసింది. కాబట్టి ఇక పైన ఫార్టీ ఎయిట్ అవర్స్లో పేమెంట్ జరుగుతుంది. మీరు విఏఏలు, విహెచ్ఏలు, ఎంఏఓలు, ఏడిఏలు ఈ విషయాన్ని మీరు ఫార్మర్ అంటే మన టొబాకో గ్రోయింగ్ ఫార్మర్స్కి చెప్పొచ్చు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో డబ్బులు కూడా పడిపోతాయి. కాబట్టి ఇంకా భరోసా ఇవ్వగలుగుతాం మనం రైతులకి. ఎక్కడ కూడా ఆందోళన ఉండకూడదు, రైతుల్లో దిగులు ఉండకూడదు, డిస్ట్రెస్ ఉండకూడదు. ఆ- ఆ దానికి పూర్తి బాధ్యత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ టేకప్ చేయాలి. సో రైతులు ఎక్కడ క్రౌడింగ్ కూడా కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే షెడ్యూలింగ్ చేసుకుంటూ సాఫ్ట్వేర్ ప్రకారంగా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ వెళ్తున్నామో ఇదే పద్ధతిలో వెళ్తాము.